Hi friends, welcome to my channel. మీరు కనుక వీడియో ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇండియన్ పోస్టల్ జీడిఎస్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ లిస్ట్ మొత్తం అయితే వచ్చేసింది. అది మీరు ఎలా చెక్ చేసుకోవాలి మీకు మొత్తం క్లియర్గా కరెక్ట్గా మొత్తం చెప్పేస్తాను. అలాగే కరోనా బ్యాచ్ వాళ్ళకు ఎలా ఉంటుంది అనేది మొత్తం మీకు చెప్పేస్తాను. మీరు చూసుకున్నట్లయితే మీరు గూగుల్లోకి వెళ్ళేసి ఈ విధంగా మీకు ఒక ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు ఎన్ని మార్క్స్ వస్తే మీరు సెలెక్ట్ అయినా లే అని చెప్పేసి వస్తుంది. అలా కాకుండా మీకు వచ్చేసి మీ మెసేజ్ వస్తుంది మీ ఫోన్కి, అలాగే ఈమెయిల్ కూడా వస్తుంది, మీరు సెలెక్ట్ అయినా కాలేదా, ఎందులో కాలేదా అని చెప్పేసి. అయితే కొంతమంది అడుగుతున్నారు కరోనా బ్యాచ్ వాళ్ళకి ఎలా అని చెప్పేసి. అయితే కరోనా బ్యాచ్ వల్ల చాలామందికి టెన్ టెన్ పాయింట్ టెన్ వచ్చినాయి. కాకపోతే మనం మనకు మెయిన్గా చూసుకునేది ఏంటంటే ఇక్కడ ఫస్ట్ వాళ్ళు చూసి ఏంటంటే ప్రిఫరెన్స్ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు, ఫస్ట్ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆ తర్వాత ఫీ ఫీమేల్స్ అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇస్తారు. ఆ తర్వాత వచ్చేసి రిజర్వేషన్ వాళ్ళకి ఇస్తారు అన్నమాట. మెయిన్గా వచ్చేసి ఇప్పుడు కరోనా బ్యా బ్యాచ్ ఉన్న వాళ్ళకు టెన్ పాయింట్ టెన్ వచ్చి మిగతా బ్యాచ్ ఉన్న వాళ్ళకు నైన్ పాయింట్ ఫైవ్ వచ్చినా కూడా జాబ్ మాత్రం వాళ్ళకే వస్తుంది, కరోనా బ్యాచ్ వాళ్ళకి మాత్రం రాదు. అందులో మెయిన్గా రెండు కారణాలు ఉన్నాయన్నమాట. ఏజ్ ఒకటి, అలాగే మీరు పాస్ అయిన టైం అన్నమాట. మనకు రేపు అయితే మనకు పూర్తిగా క్లారిటీగా వచ్చేస్తుంది. ఎవరైతే అప్లై చేస్తారో కన్ఫామ్గా వాళ్ళ ఫోన్కు మెసేజ్ అనేది మెయిల్ అని వస్తుంది, మీరు సెలెక్ట్ అయ్యారా కా కాలేరా అని చెప్పేసి. అయితే ఎక్కడ సెలెక్ట్ సెలెక్ట్ అయ్యారు, ఎక్కడ మీరు వెళ్ళాలి, ఏం చేయాలి అని చెప్పేసి మీకైతే వస్తుంది. రేపు ఆ విషయం మనకు రేపు రిలీజ్ కాగానే మీకు ఏ విధంగా వెళ్ళాలి, ఎక్కడ అప్రోచ్ అవ్వాలి, ఎలాంటి డీటెయిల్స్ ఉంటే మొత్తం మీకైతే ఫుల్ వీడియో చేస్తాను. ఈ వీడియో ఏం చేస్తున్నా చాలామంది అడిగారు కరోనా బ్యాచ్ వాళ్ళకు jobs చాలామందికి రాలేవు కదా అని చెప్పి అంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేశాను. అందులో కొంతమందికి వస్తుంది, కాకపోతే మెయిన్ ప్రయారిటీ ఏంటి వచ్చేసి ఏజ్ థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇస్తారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఇంతే. రేపు మాత్రం మీకు ఫుల్ వీడియో చేస్తాను. Thank you. Like చేయండి వీడియో మాత్రం.